ఐసీసీ ఛాంపియన్స్ ట్రాఫీ రెండు వేల ఇరవై ఐదు మొన్న మొన్న ఇండియా గెలిచింది. దీంట్లో ప్రైజ్ మనీ కింద ఇండియాకు ట్వంటీ పాయింట్ ఎయిట్ క్రోర్స్ ఇచ్చిండ్రు, న్యూజిలాండ్కు టెన్ పాయింట్ నైన్ క్రోర్స్, తర్వాత సౌత్ ఆఫ్రికాకు five point three two crores, దాని తర్వాత ఆస్ట్రేలియాకు five point zero three crores, ఆఫ్ఘనిస్తాన్కు four point two two crores, బంగ్లాదేశ్కు three point nine four crores, ఇంగ్లాండ్కు two point two zero crores, పాకిస్తాన్కు two point two zero crores. Pakistan ఘోరం. పాకిస్తాన్ దాదాపు పన్నెండు వందల కోట్ల కనుక ఖర్చు పెట్టిందట దీనికోసం, వాళ్ళ కరెన్సీలో కావచ్చు బహుశా. దానికి వచ్చింది మాత్రం రెండు కోట్లు. మొత్తం ఆగమాగం అయింది. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రాఫీ పాకిస్తాన్లో అయింది కానీ ఇండియా పాకిస్తాన్లో ఆడలే. పాకిస్తాన్ ఆడిన మూడు మ్యాచ్లల్లో ఒకటి ఓడిపోయింది, రెండు వర్షం కారణంగా రద్దయినాయి. సెమీఫైనల్ ఒకటి పాకిస్తాన్లో గెలిచింది, పాకిస్తాన్లో ఆడిండ్రు, దాంట్లో మంది రాలే, అందులో పాకిస్తాన్ లేదు కాబట్టి. ఎట్ the same time దుబాయ్లో ఇండియా మూడు మ్యాచ్లు ఆడింది, సెమీఫైనల్ ఆడింది, అట్లనే ఫైనల్ కూడా దుబాయ్లోనే అయింది, ఇండియా ఫైనల్కి వచ్చింది కాబట్టి. సో పేరుకు పాకిస్తానే కానీ అయింది మాత్రం మొత్తం దుబాయ్లో. ఘోరం. దీని మీద సోషల్ మీడియాలో, పాకిస్తాన్ మీడియాలో రకరకాల విశ్లేషణలు ఉన్నాయి.